M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. నలభైవసారి రక్తదానం చేసిన ట్రాఫిక్ ఇన్‌స్పెక్టర్ అంజపల్లి నాగమల్లు. అంజపల్లి నాగమల్లు తప్పుడు సమాచారం, ఓవర్ స్పీడ్ డ్రైవింగ్ మరియు మూఢనమ్మకాలపై అవగాహన పెంచే పాటలకు ప్రసిద్ధి చెందారు. నాగమల్లు గాంధీ ఆసుపత్రిలో అత్యవసర పరిస్థితుల్లో రోగికి రక్తదానం చేశారు. ఇది అతని నలభైవ రక్తదానం. తలసేమియా వ్యాధిగ్రస్తులు, శస్త్రచికిత్సలు చేయించుకుంటున్నవారు, ప్రమాద బాధితులు ఇలా చాలామందికి రక్తం అవసరమని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని నాగమల్లు కోరారు.
నమస్కారం. మన భారతదేశ వ్యాప్తంగా కొన్ని వేల మంది పిల్లలు తలసేమియాతోటి ప్రతిరోజు బాధపడుతున్నారు. వాళ్ళకి ప్రతి పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల మధ్య బ్లడ్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అదేవిధంగా రోడ్డు ప్రమాదాల్లో ప్రతి నాలుగు నిమిషాలకు ఒక్కరు, ప్రతి గంటకు పదిహేను మంది, ప్రతిరోజుకు మూడు వందల మంది వరకు చనిపోతున్నారు, గాయాల పాలవుతున్నారు. ఒక సంవత్సరానికి లక్ష యాభై వేల మంది చనిపోతున్నారు, మూడు లక్షల మంది అంగవైకల్యానికి గురవుతున్నారు. కాబట్టి అలాంటి వారిని కూడా మనం రక్షించాలంటే రక్తదానం చేయడం అనేది చాలా అవసరం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో చూస్తే చాలామంది హార్ట్ ఆపరేషన్కి సంబంధించి మిగతా వివిధ రకాలైనటువంటి జబ్బులతో బాధపడే వారికి సర్జరీ చేసేటప్పుడు కూడా రక్తం అవసరం అవుతుంది. కాబట్టి మన భారతదేశ వ్యాప్తంగా ఒక సంవత్సరానికి ఐదు కోట్ల యూనిట్ల రక్తం అవసరం ఉంటే రెండున్నర కోట్ల యూనిట్లు కూడా మనం రక్తదానం చేయలేకపోతున్నాం. కాబట్టి మన వాళ్ళకి ఏమన్నా అయినప్పుడు బ్లడ్ కావాలని అడుగుతున్నాం, కానీ మనం రక్తదానం చేయడంలో కొంచెం వెనకబడుతున్నాం. అదే ఉద్దేశంతో ఈ సమ్మర్ అని ఇదని కొంతమంది బ్లడ్ ఇస్తే ప్రాబ్లం అవుద్దని అనుకుంటున్నారు. కానీ ప్రతి ఆరోగ్యవంతమైన వ్యక్తి మూడు నుంచి ఆరు నెలల వరకు రక్త మధ్యకాలంలో రక్తదానం చేయొచ్చు. అదేవిధంగా పదిహేను నుంచి ఒక నెల రోజుల మధ్య ప్లేట్లెట్స్ కూడా ఇవ్వచ్చు. ఎవరికి ఏమి కాదు, డాక్టర్ సలహా మేరకు ఇవ్వచ్చు. కాబట్టి రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. నేను ఇప్పుడు ఈ రక్తదానం ఈరోజు చేసే రక్తదానంతో నలభైవసారి చేస్తున్నాను. నాకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా ఎదురు కాలేదు. కాబట్టి మన యొక్క ఒక గంట సమయం మూడు వందల యాభై మిల్లీలీటర్ల రక్తం ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రక్తదానం చేయాలని కోరుకుంటున్నాను. Give give blood, save life. Thank you.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.